Praise the lord. ప్రభు స్తోత్రం కలుగును గాక. ఈరోజు వాగ్దాన సందేశం హగ్గయి గ్రంథం రెండో అధ్యాయం ఐదో వచనం. నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి. ప్రభు అయిన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ప్రభు సెలవిస్తున్న మాట, నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి. దేవుని బిడ్డలారా, దేవుడు మనతో ఉన్నాడు. ఆయన ఆత్మ మనతో ఉన్నది. ఆయన ఆత్మ సమభూమి గల ప్రదేశం అందు మనల్ని నడిపిస్తుంది. కనుక మనం భయపడకూడదు. మనం భయపడకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మొదటిగా దేవుని నమ్మాలి. యెషయా గ్రంథం పన్నెండో అధ్యాయం రెండో వచనం. దేవుణ్ణి ఎవరైతే నమ్ముకొని జీవిస్తారో వారి మధ్య దేవుని ఆత్మ ఉండి వారిని కాపాడుతుంది, బ్రతికిస్తుంది, దీవిస్తుంది, ఆశీర్వదిస్తుంది. రెండో పాయింట్, ఆయనకు మొరపెట్టాలి. విలాప వాక్యములు మూడో అధ్యాయం యాభై ఏడు వచనం. ఆయనకి ఎవరైతే మొరపెడతారో వారిని దేవుడు రక్షించి కాపాడి బ్రతికిస్తాడు. Praise the lord. ఆయన పరిచర్య ఎవరు చేస్తారో వారు ఆశీర్వదించబడతారు. Praise the lord. వారితో దేవుని ఆత్మ ఉంటుంది. దేవుని ఆత్మ మన మధ్య ఉంటే మనం భయపడము, ధైర్యంగా ఉంటాము, మనకు విజయం కలుగుతుంది. యోహాను సువార్త పదహారు ముప్పై మూడు ప్రకారం మూడో పాయింట్ విజయం కలుగుతుంది. నాలుగో పాయింట్ మనకు పరలోకం ఉన్నది. ఈ ఆశీర్వాదాలు ఉన్నాయి కనుక భయపడకుండా ధైర్యంగా ఉండు. ప్రభు నిన్ను దీవించునుగాక. ప్రభు యేసుక్రీస్తు ఈ మాట దీవించునుగాక. ఆమేన్. Praise the lord. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశనామాని సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. గమనించండి, సెమీ క్రిస్మస్ పండుగ పద్నాలుగో తారీఖు డిసెంబర్ పద్నాలుగు శనివారం ఎల్లుండి ఉదయం పది గంటలకు మరి ఏర్పాటు చేస్తున్నాం ధర్మారం వరంగల్లో. రండి. పాస్టర్లకు, పాస్టమ్మలకు, విధవరాళ్లకు, అనాథులకు, వృద్ధులకు నూతన వస్త్రాలు ఇస్తున్నాం. పాస్టర్ల పాస్టర్లు ఛార్జీలు ఇస్తున్నాం. భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించి సహాయ సహకరించండి. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. Praise the Lord. God bless you. Amen.